నమస్తే అండి, నేను Rajak. మార్కెట్లోకి ఒక ఫోన్ వచ్చిందన్నమాట. ఈ ఫోన్ చూస్తే కనుక నేను షాక్ అయినా, ఎందుకంటే ప్రతిసారి ఫోన్ కింద పడడం, డిస్ప్లే పగిలిపోవడం, ఇదంతా కూడా తెలిసిందే. లేదంటే కింద పడడం, ఏదో ఒకటి ఎరగడం, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఇప్పుడు చెప్పబోయే ఫోన్ ఏదైతే ఉందో దీని గురించి మీరు తెలుసుకుంటే కనుక దీన్ని నేలకేసి కొట్టినా పెద్ద ఏం కాదనుకుంటా. ఈ ఫోన్ మరి చైనా వాడిది అనుకుంటా, కానీ ఇండియా బ్రాండ్ ఇండియాలో తయారు చేసి ఉంటే కనుక సూపర్ నెక్స్ట్ లెవెల్ ఉండేది. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు, బడ్జెట్లోనే వస్తుంది. Nine thousand six hundred m A h battery అంట. బేసిక్గా మనకి five hundred six hundred five six thousand five hundred మాత్రమే వస్తుంది అన్నమాట బేసిక్ లెవెల్లో. కానీ ఇది nine thousand six hundred m A h బ్యాటరీతో మార్కెట్లోకి రిలీజ్ అవుతుంది. దీని పేరు ఏంటంటే కొంచెం ప్రొనౌన్సియేషన్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. దీని పేరు Ulefone RugKing అనమాట. Ulefone RugKing. So ఇది వచ్చేసి దీంట్లో లౌడ్ స్పీకర్ ఉంటుంది, eight G B RAM, two fifty six storage ఇది రావడం జరుగుతుంది. ఫ్రంట్ కెమెరా బాగానే ఉంది, బ్యాక్ కెమెరా బాగానే ఉంది. ఇంచుమించు లిటరల్ గా రోడ్డు కేసి కొట్టినా ఏం కాదన్నట్టు వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ ఫోన్కి సంబంధించి చూసుకుంటే కనుక ఇది వచ్చేసి one twenty six D B loud స్పీకర్తో రావడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఫిఫ్టీ ఎంపీ రేర్ కెమెరా, అంటే మెయిన్ కెమెరా ఏదైతే ఉంటుందో అది ఫిఫ్టీ ఎంపీతో రావడం జరుగుతుంది. ఫ్రంట్ కెమెరా వచ్చేసి ఎయిట్ ఎంపీతో రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే ఎయిట్ ఎంపీ ఫ్రంట్ కెమెరా అనమాట. ఈ Ulefone RugKing వచ్చేసి ముప్పై నిమిషాలు నీటిలో లేదా ఇసుకలో మునిగిపోయినప్పటికి కూడా ఇది పనిచేస్తుంది అనమాట. దీని రేట్ ఎంత అనేది నేను చివరిలో చెప్తాలే. దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ముఖ్యంగా ఇది వచ్చేసి ఆండ్రాయిడ్ సిక్స్టీన్తో అయితే రావడం అయితే జరుగుతుంది. సో మెయిన్ ఫీచర్స్ అయితే ఏంటంటే ఇది ఆండ్రాయిడ్ సిక్స్ సిక్స్టీన్తో వస్తుంది. అదేవిధంగా దీనికి వచ్చేసి one twenty six D B super speakers ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసి five point nine nine inches ఉంటుంది డిస్ప్లే. అదేవిధంగా nine one zero nine ten nits brightness ఇది రావడం జరుగుతుంది. సో మళ్ళీ ఓవరాల్ ఒకసారి చెప్తాను. దీని బ్యాక్ కెమెరా వచ్చేసి ఫిఫ్టీన్ ఎంపీ, ఫిఫ్టీ ఎంపీ, యాభై ఎంపీ. అదేవిధంగా మైక్రో లెన్స్ వచ్చేసి టూ ఎంపీ అవ్వడం అనేది జరిగింది. ఫ్రంట్ కెమెరా వచ్చేసి ఎయిట్ ఎంపీ అనమాట. Eight G B RAM, two fifty six G B storage అయితే వస్తుంది. ఇది ఆండ్రాయిడ్ సిక్స్టీన్ వర్షన్తో రావడం జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా దీన్ని three point five watt output అయితే వస్తుంది. అంటే one twenty six D B super speakers అయితే రావడం జరుగుతుంది. నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది. సో ఓవరాల్గా ఈ దీనికి సంబంధించి చూస్తే రేట్ వచ్చేసి పంతొమ్మిది వేల మూడు వందలుగా ఉందన్నమాట. మరి ఇది మార్కెట్లో ఎంతవరకు క్లిక్ క్లిక్ అవుతుందో చూడాలి. ఎలా అంటే నీటిలో వేసినా ఏం కాదు, నేలకేసి కొట్టినా ఏం కాదు, ఇష్టం వచ్చినట్టు వాడినా ఏం కాదు అనేది ఈ కంపెనీ చెప్తున్నటువంటి మాట. మరి చూడాలి దీనికి సంబంధించి కంప్లీట్గా మన వాళ్ళు చేస్తారు కదా, వచ్చి దాన్ని పీకి ఈరిచి అది చేసి ఇది చేస్తారు కదా, దాన్ని బట్టి అప్పుడు చూసి కొనుక్కోండి. అయితే ఫీచర్స్ బాగున్నాయి అని చెప్పేసి ఈ వీడియో చేయడానికి జరిగింది.